నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగల్పహాడ్ గ్రామానికి చెందిన Rochishna అనే అమ్మాయి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్లో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులను సాధించి రాష్ట్ర స్థాయిలో ర్యాంకు సాధించిన రోచిష్ణకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Puli Srinivas, Z P vice chairman Rajitha Yadav, నాయకులు బిల్లా రామ్మోహన్, ఎల్లయ్య యాదవ్, ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటి లింగం, మండల నాయకులు పాల్దా భాస్కర్ రెడ్డి, సంతోష్ గౌడ్, గాంధారి హనుమంత్ రెడ్డి, సంజయ్, ఎజాస్, నవీన్, ఫర్హాన్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అరే నువ్వు వెనకకు రా, వెనకకు రా. నువ్వు వెనకకు రా.
ఇంట్లోకి ఉంటారు. దా దా యాదవ్. రైట్. దా.